హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Sukruthis Home. Sankranti పండుగ కీడులో వచ్చింది. ఒక్క కొడుకు ఉన్నవాళ్ళు ఇద్దరు కొడుకులు, ముగ్గురు కొడుకులు ఉన్న వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని గాజులు వేయించుకోవాలి అని బాగా ప్రచారం జరుగుతుంది. ఈ ప్రచారం వలన కొంతమంది సంతోషంగానే వేసుకుంటున్నప్పటికీ కొంతమంది మాత్రం ఎన్ని వేసుకోవాలి, ఎప్పుడు వేసుకోవాలి, ఎప్పటి వరకు వేసుకోవాలి, ఆ గాజులు ఏం చేయాలి అంటూ ఎంతో భయపడుతున్నారు. నేను ఇన్స్టా ఓపెన్ చేయగానే చాలా పర్సనల్ మెసేజెస్ వస్తున్నాయి ఈ గాజుల గురించి. అందుకే ఈరోజు వీడియోలో ఈ ప్రచారణ గురించి పండితుల్ని కనుక్కొని పూర్తి వివరాలను తెలుపబోతున్నాను. గాజులు సౌభాగ్యానికి చిహ్నంగా ధరిస్తాము. అయితే సంక్రాంతి కీడులో వచ్చిందని ఇటువంటి ప్రచారణ జరగటము, ఈ పరిహారం చేస్తే ఇంట్లో ఒక్క కొడుకు ఉన్నవారు చిక్కుల్లో చికాకుల్లో పడకుండా ఉంటారు, ఇవన్నీ కూడా అవాస్తవం అని పండితులు తెలిపారు. ఇటువంటి పరిహారాలని నమ్మవద్దు అని తెలిపారు. కొంతమంది ఎలా చేయాలి, ఏం చేయాలి అని చాలా భయపడుతున్నారు. ఒకవేళ నిజంగా చేసుకోవాలి అని ఉంటే సంతోషంగా చేసుకోండి, తప్పకుండా చేసుకోవాలి, లేదంటే ఏదో జరిగిపోద్ది అనే భయంతో కాకుండా సంతోషంగా సరదాగా చేసుకోండి. ఎందుకంటే గాజులు సౌభాగ్యానికి చిహ్నంగా భావిస్తాము. నిజంగా ఈ రూపంగా మీరు గాజులు ధరిస్తే అది మంచే అవుతుంది కానీ చెడైతే కాదు. అలాగే ఈ గాజుల్ని తప్పకుండా ఒక్క కొడుకు ఉన్నవారు చేసుకోవాలి అని చెప్తున్నారు. అలా ఏం లేదండి, ఎవరైనా చేసుకోవచ్చు చేసుకోవాలనిపిస్తే. అయితే ఐదుగురు దగ్గర డబ్బులు తీసుకొని 5 రకాల గాజులు వేసుకోవాలి అని చెప్తున్నారు. ఒకవేళ నిజంగా ఇలా చేసుకోవాలి అనుకుంటే మీరు ఆ ఐదుగురితో సరదాగా మాట్లాడుకోవడం ఇటువంటి వాటి వలన నష్టమైతే ఉండదు. అలాగే ఇవ్వమని పట్టుబట్టకండి. వాళ్ళు ఒకవేళ సంతోషంగా ఇస్తే తీసుకోండి. మనకి గాజులు కొనుక్కోవడానికి వందల్లోనో వేలల్లోనో ఖర్చు అవ్వదు కదా. 5 రంగుల్లో వేసుకోవాలి అంటున్నారు. అలాగైనా సరే 5 కలిపి డజన్ తీసుకోండి, లేదంటే 5 రంగులు కలిపి అన్నీ అరడజన్ అరడజన్ తీసుకోండి. అలా మీ వీలుని బట్టి మీరు ఎన్నైతే వేసుకోగలరో అన్ని గాజుల్లో 5 రంగులు వచ్చేలా చూసుకోండి. ఒకవేళ వాళ్ళు డబ్బులు ఇవ్వలేకపోతే వాళ్ళ తరపున ఒక రూపాయి ఇచ్చినా సరే మిగతా డబ్బులు మీరు వేసుకొని తీసుకోవచ్చు. ఒకవేళ 5 రంగులు ఒక్కొక్కటి అరడజన్ తీసుకున్నా మాత్రం అవి ఎక్కడికి పోవు కదా, మళ్ళీ మనం ఉపయోగించుకుంటూనే ఉంటాము. మన వీలుని బట్టి అవి ధరించవచ్చు. అలాగే సంక్రాంతి ముందు రోజు వరకు ఉంచుకోవాలి అంటున్నారు. ఇవన్నీ అయితే అవాస్తవం అండి. తప్పకుండా చేయాలి అని అయితే కాదు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే సంతోషంగా చేసుకోండి, సరదాగా చేసుకోండి. సంక్రాంతి ముందు రోజు అన్ని గాజులు తీసి మీరు ఎన్నైతే ఉంచుకోవాలనుకుంటున్నారో అన్ని ఉంచుకోవచ్చు. అయితే కొంతమంది అయితే గాజులు తీసిన తర్వాత అవి ఎక్కడ పడేయాలి అని అడుగుతున్నారు. అసలు గాజుల విషయంలో పడేయటం అనే మాటనే వాడకూడదు. అసలు అయినా కొత్త గాజులు తెచ్చుకొని వేసుకుంటున్నారు, సంక్రాంతి ముందు రోజు తీస్తున్నారు, మళ్ళీ వాటిని మనం ఉపయోగించుకోవచ్చు. అసలు గాజులను తీసేయాల్సిన అవసరం అస్సలు లేదు. మనం తర్వాత మళ్ళీ ఉపయోగిస్తూ ఉంటాం కదా, అప్పుడు చక్కగా ఉపయోగించుకోవచ్చు. గాజుల్ని సౌభాగ్యంగా ధరిస్తాము. అయితే వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకొని కొనుక్కుంటున్నాం కాబట్టి నలుపు రంగు గాజులు అస్సలు తీసుకోకూడదు.
ఒక్క కొడుకు ఉన్నవాళ్ళు ఇద్దరు కొడుకులు ఉన్న వాళ్ళ దగ్గర, ముగ్గురు కొడుకులు ఉన్న వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని గాజులు వేయించుకోవాలి అని చెప్తున్నారు. అయితే చెప్పాను కదండి, ఇవన్నీ అవాస్తవమని. ఒకవేళ నిజంగా చేసుకోవాలనుకుంటే ఎవరు ఎవరి దగ్గరైనా తీసుకొని చేసుకోవచ్చు. అలాగే కొంతమంది అయితే మాకు కూతురు కూడా ఉంది, మేము తీసుకోవచ్చా అంటున్నారు. కొడుకు ఉన్నా కూతురు ఉన్నా మీకు నిజంగా చేసుకోవాలనుంది, సరదాగా ఉంది అంటే తప్పకుండా చేసుకోండి, లేదంటే వదిలేయండి, టెన్షన్ అయితే పడద్దు. కొంతమంది అయితే మేము ఏటి సూతకంలో ఉన్నాము, గాజులు కొనుక్కొని వేసుకోవచ్చా అని అడుగుతున్నారు. వేసుకోవచ్చండి, ఏటి సూతకంకి గాజులకి సంబంధమే లేదు. అలాగే మా ఇంటి పేరు ఉన్న వాళ్ళతో తీసుకోవచ్చా అంటున్నారు. ఎవరి దగ్గరైనా తీసుకోవచ్చండి, ఇంటి పేరుతో కూడా సంబంధం లేదు. అలాగే బంధుత్వం ఉండి సొంత అన్నయ్య, సొంత అక్క అయినా సరే తీసుకోవచ్చు. చెప్పాను కదండి, ఇదైతే అవాస్తవం కాబట్టి మీకు నిజంగా చేసుకోవాలని సరదా ఉంటే మాత్రం మీకు నచ్చినట్లుగా చేసుకోండి. 5 రకాల గాజులు అయితే తెచ్చుకోండి, 5 రంగులు ధరించండి. ఆ గాజులు ఒక్కొక్క రంగులో 2 2 వేసుకుంటారా, 3 3 వేసుకుంటారా అనేది మీ ఇష్టం. అంతేకాని మీరు చేస్తున్నారు కదా అని పక్కన వాళ్ళని భయపెట్టకండి. అందరికీ ఇటువంటివి ఇంట్రెస్ట్ ఉండకపోవచ్చు. మీ మాటల వలన వాళ్ళకు ఇంట్రెస్ట్ లేకపోయినా సరే భయంతో చేయాల్సిన పరిస్థితి వస్తుంది. అందుకే అటువంటి పనులు ఎప్పుడూ చేయొద్దు. మీరు నిజంగా గాజులు కొనుక్కున్నట్లయితే ఆ గాజులు దాచుకొని తర్వాత కూడా ఉపయోగించుకోవచ్చు. తెలుసుకున్నారు కదండి ఈ పరిహారం గురించి పూర్తి వివరాలను. ఈ వీడియో మీలో కొంతమందికైనా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. అలాగే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.